వరంగల్ జిల్లా బీఆర్ఎస్ కు మరో భారీ షాక్ తగలనుంది. పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్న వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. బీఆర్ఎస్ ను వీడి బీజేపీ గూటికి చేరుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా విశ్వసనీయంగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి టచ్లోకి వెళ్లిన నన్నపునేని జాయినింగ్ కు లైన్ క్లియర్ చేసుకున్నట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో సాగించిన మంతనాలు సఫలం కావటంతో ఈ నెల 16న కమలం కండువా కప్పుకోవటం ఖాయమైనట్లు నరేందర్ సన్నిహితులు కూడా స్పష్టం చేస్తుండటం గమనార్హం. మాజీ ఎమ్మెల్యే నరేందర్తో పాటు వరంగల్ తూర్పు నియోజకవర్గ పరిధిలోని 5 బీఆర్ఎస్ కార్పొరేటర్లు సైతం బీజేపీలో చేరనున్నారు. ఈ నెల 13న చేరేందుకు ఏర్పాట్లు చేసుకోగా తాజాగా 16కు వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ను పార్టీలో చేర్చుకోవద్దంటూ వరంగల్ తూర్పు కమలం నేతలు అధిష్టానానికి విన్నవించినట్లుగా తెలుస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ వరంగల్ తూర్పు అభ్యర్థిగా ఉన్న ఎర్రబెల్లి ప్రదీప్రావు, నన్నపునేని నరేందర్ను రాజకీయంగా ఎదుర్కొన్న బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్తో పాటు పలువురు ముఖ్య నేతలు సైతం నరేందర్ చేరికను ఆహ్వానించడం లేదని సమాచారం. నరేందర్తో రాజకీయ పోరాటం చేసి మళ్లీ ఒకే పార్టీలో కలిసి పనిచేయటం ఎంత కష్టమో ఆలోచించాలంటూ అధిష్టానం వద్ద నేతలు వాపోయినట్లుగా సమాచారం అందుతోంది. నేతల అభిప్రాయాలు తీసుకున్న అధిష్టానం పార్టీ బలోపేతానికి చేరికలు తప్పనిసరి అంటూ నరేందర్ చేరిక వైపే మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా గత 15 రోజుల నుంచి నరేందర్ పార్టీ మారుతాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు పలుమార్లు నరేందర్ తన అనుచరులతో రహస్యంగా సమావేశాలు నిర్వహించి అభిప్రాయ సేకరణ అనంతరం బీజేపీలోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ నెల 6నే నన్నపునేని నరేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వినిపించాయి. అయితే బీజేపీ అగ్రనాయకత్వం నుంచి స్పష్టమైన హామీ, పార్టీలో ప్రాధాన్యం వంటి అంశాలపై విస్పష్టమైన హామీలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి హామీతో ఈ నెల 16న నన్నపునేని నరేందర్ కమలం కండువా కప్పుకోనున్నట్లు సమాచారం. టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి వరంగల్ తూర్పు నియోజకవర్గ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగిన నన్నపునేని నరేందర్ బీఆర్ఎస్ను వీడుతుండటంతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బగానే చెప్పుకోవాలి. టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమ కాలం నుంచి పనిచేస్తున్న నరేందర్ క్రమంగా డివిజన్ స్థాయి నేతగా, కార్పొరేటర్గా, మేయర్గా, ఎమ్మెల్యేగా ఎదుగుతూ వచ్చారు. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన మూడో స్థానానికి పడిపోయారు. ప్రజా వ్యతిరేకత ఆయనపై పెల్లుబీకిందనే చెప్పక తప్పదు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటే రాజకీయంగా మనుగడ ఉండదనే యోచనతోనే బీజేపీలో చేరేందుకు సిద్ధపడినట్లుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే నరేందర్ గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పుతుండటంతో వరంగల్ తూర్పులో కారు పార్టీ పూర్తిగా ఖాళీ కానుంది. ఇప్పటికే పలువురు కార్పొరేటర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మిగిలిన 5గురు నన్నపునేనితో కలిసి బీజేపీ గూటికి చేరుతుండటంతో ఆ పార్టీ మనుగడ తూర్పులో ప్రశ్నార్థకం కానుంది.